ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ చంద్రబాబుకి వరుసగా శుభవార్తలు అందుతున్నాయి. ఇప్పటికే ఎన్నికల పోలింగ్ సరళి, ఓటింగ్ పర్సంటేజ్ పెరగడం తమకి అనుకూలంగా భావిస్తున్నారు chandrababu naidu. ఆ తర్వాత చోటు చేసుకున్న పరిణామాల మీద వరుసగా ఎలక్షన్ కమిషన్, గవర్నర్ని ఆయన ఆశ్రయిస్తున్నారు. ఇందులో ప్రతి చోట చంద్రబాబుకి అనుకూలంగానే నిర్ణయాలు బయటకు వస్తున్నాయి. ఆయన కోరుకున్న విధంగా నిర్ణయాలు ఉండడంతో తెలుగుదేశం పార్టీ కేడర్లో జోష్ అందుకుంది. ఇప్పటికే రాష్ట్రంలో పోలింగ్కి ముందు సంక్షేమ పథకాల డబ్బులు విడుదలకు సిద్ధమైన ప్రభుత్వాన్ని అడ్డుకోవాలని ఈసీ చంద్రబాబును కోరడం, ఆ మేరకు పోలింగ్ తర్వాతే ప్రత్యక్ష నగదు బదిలీ పథకాల మొత్తాన్ని విడుదల చేయాలని ఆదేశించడం తెలిసిందే. ఆ తర్వాత పోలింగ్ ముగియడంతో సంక్షేమ పథకాల డబ్బులు విడుదల చేయకుండా పాత బిల్లులు క్లియర్ చేస్తున్నారంటూ tdp గవర్నర్ని ఆశ్రయించడంతో దీనికి అడ్డుకట్టపడింది. ఇప్పుడు రాష్ట్రంలో ఎన్నికల ఫలితాలకు ముందే పాలనలో కీలకమైనటువంటి ఈ ఆఫీసు సాఫ్ట్వేర్ అప్గ్రేడ్ చేసేందుకు అధికారులు సిద్ధమయ్యారు. దీని మీద చంద్రబాబు ఈసీని ఆశ్రయించారు. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి లేఖ రాశారు. ఫలితాల వేళ ఈ ఆఫీస్ అప్గ్రేడ్ చేయడం మీద తమకు అనుమానాలు ఉన్నాయన్నారు. కాబట్టి కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యే వరకు ఈ ప్రక్రియను వాయిదా వేయించుకోవాలని కోరారు. దీనికి ఎలక్షన్ కమిషన్ అంగీకరించింది. చంద్రబాబు లేఖ అందుకున్నటువంటి సీఈఓ ముఖేష్ కుమార్ మీనా ఇవాళ ఎన్ఈసీ ప్రతినిధులను పంపించి ఈ ఆఫీస్ సాఫ్ట్వేర్ అప్గ్రేడ్ చేసే ప్రక్రియను వాయిదా వేసుకోవాలని ఆదేశించారు. విపక్షాల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయని, కాబట్టి దాన్ని వాయిదా వేయాలని కోరారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్నటువంటి వెర్షన్లో ఈ ఆఫీసు కొనసాగించాలని కోరారు. దీంతో ఈ ఆఫీస్ యొక్క అప్గ్రేడ్ వ్యవహారం నేరుగా వాయిదా వేయాలని ఎన్ఐసి నిర్ణయం తీసుకుంది. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి అనుకూలంగా వచ్చినటువంటి అంశం కింద మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఏపీలో ఈ ఆఫీస్ అప్గ్రేడేషన్ ప్రక్రియ కనుక జరిగితే అనేక డాక్యుమెంట్స్ని తారుమారు చేస్తారని వైసీపీ మీద తెలుగుదేశం పార్టీ చాలా అనుమానాలు వ్యక్తం చేస్తుంది. ఏపీలో ఈ ఆఫీస్ అప్గ్రేడేషన్ ప్రక్రియను వాయిదా వేయాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. గ్రామ వార్డు సచివాలయాలకి ఈ ఆఫీస్ని విస్తరించడం, ప్రస్తుతం వాడుకలో ఉన్నటువంటి వెర్షన్ అప్గ్రేడ్ చేసిన పేరుతో వైసీపీ ప్రభుత్వం పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడుతోందని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గవర్నర్, ఏపీ సీఈఓకు ఫిర్యాదు చేశారు. దీంతో రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా ఈ ఆఫీస్ అప్గ్రేడేషన్ ఏఐసీ ప్రతినిధులను పిలిపించి ఆరా తీశారు. ఆ తర్వాత అప్గ్రేడేషన్ ప్రక్రియను నిలిపేయాలని ఎన్ఐసీ ఎంకే మీనా ఆదేశించారు. ఈ నెల పదిహేడు నుంచి ఇరవై ఐదు వరకు ఈ ఆఫీస్ అప్గ్రేడేషన్ చేపట్టనున్నట్లు ఇప్పటికే ఎన్ఐసి షెడ్యూల్ విడుదల చేసింది. ఈసీ ఆదేశాల నేపథ్యంలో తదుపరి తదుపరి షెడ్యూల్ తర్వాత విడుదల చేస్తామని ప్రభుత్వ శాఖలకు సమాచారం అందించింది. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఆఫీస్ వెర్షన్తోనే నిధులు నిర్వహించాలని ప్రభుత్వ విభాగాలను ఆదేశించింది.